వారము జాతకము ఈ రాశి వారికి మేషం 17 ఫిబ్రవరి నకు 23 ఫిబ్రవరి. ఈ వారం మొత్తం ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. దీనివల్ల మీరు మీ జీవితాన్ని ఆస్వాదించకుండా కూడా కోల్పోతారు మరియు ఈ వారం, మీ ఆరోగ్యం పూర్తిగా ఆరోగ్యంగా ఉండకపోవచ్చు. ఫలితంగా, కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మీ భాగస్వామి ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు మంచి లాభాలను చూస్తున్నప్పటికీ, మీ డబ్బును ఏ విధమైన కమిటీలో లేదా అక్రమ పెట్టుబడిలో పెట్టడం మానుకోండి. ఎందుకంటే ప్రారంభంలో మీరు మీ డబ్బును సురక్షితంగా చూసే అవకాశం ఉంది, కాని తరువాత మీరు దాని నుండి ఏదైనా పెద్ద నష్టాన్ని పొందవచ్చు. సంతోషకరమైన మరియు అద్భుతమైన వారం, మీ ఇల్లు అతిథులతో నిండి ఉంటుంది. దీనితో పాటు, కుటుంబ సభ్యులను సంతోషంగా ఉంచడంలో కుటుంబంతో సామాజిక కార్యకలాపాలు కూడా మీకు సహాయపడతాయి. ఈ వారం బహిరంగంగా మీ స్నేహితురాలు, ప్రియుడితో దుర్భాషలాడటం మానుకోండి. లేకపోతే అది మీ ఇమేజ్ను పాడు చేస్తుంది, అలాగే మీ ప్రేమికుడు మీ నుండి అలాంటి దూరాలను చేయగలడు, అప్పుడు దాన్ని మళ్లీ సరిదిద్దడం మీకు అంత సులభం కాదు. కెరీర్లో ప్రత్యర్థుల కారణంగా ఈ వారం వ్యాపారవేత్త కలత చెందవచ్చు. మీ సమస్యను పరిష్కరించడానికి, మీరు కొంతమంది అనుభవజ్ఞులైన వ్యక్తులను లేదా నిపుణులను సంప్రదించవచ్చు. ఇది మీకు బాగా పని చేయటానికి సహాయపడుతుంది. ఈ వారం, విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థుల ప్రత్యేక ఉద్యమం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ దిశలో ప్రయత్నిస్తుంటే, మీరు మీ ప్రయత్నాలను కొనసాగించాలి, ఎందుకంటే మీరు ఖచ్చితంగా విజయం పొందుతారు. చంద్రునికి సంబంధించి 12వ ఇంట్లో రాహు ఉండటం వల్ల ఈ వారం మొత్తం ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. చంద్రుని రాశికి సంబంధించి కేతువు 6వ ఇంట్లో ఉంచడం వల్ల మీరు అక్కడ కొన్ని మంచి స్కోప్ను చూసినప్పటికీ మీ డబ్బును ఎలాంటి కమిటీలు లేదా ఏదైనా అక్రమ పెట్టుబడులు పెట్టకుండా ఉండండి, ఎందుకంటే ప్రారంభంలో మీరు మీ డబ్బు గురించి హామీ ఇవ్వవచ్చు కానీ చివరికి మీరు మీ ఎంపికలను అంచనా వేయవలసి ఉంటుంది. పరిహారం: రోజూ ఆదిత్య హృదయం జపించండి.